nigha news స్వాగతం. విశాఖపట్నం సిటీ పోలీసులు స్టీల్ ప్లాంట్ DGM ఇంట్లో జరిగిన దొంగతనం కేసును అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి త్వరితగతిన ఛేదించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు మాటూరి శ్రీను 30ని అరెస్టు చేసి దొంగలించిన మొత్తం 24 తులాల బంగారు ఆభరణాలను మరియు నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. కేసు వివరాలు: ఆగస్టు 16, 2025న స్టీల్ ప్లాంట్ సెక్టార్ 6, క్వార్టర్ నెంబర్ 105-8లో నివాసం ఉంటున్న శ్రీ నల్లి సుందరం DGM HR department తన ఇంటిలో దొంగతనం జరిగిందని స్టీల్ ప్లాంట్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయన తన భార్యతో కలిసి మధ్యాహ్నం సుమారు 12 గంటల 15 నిమిషాలకు ఒక ఫంక్షన్కు వెళ్లి మధ్యాహ్నం 1 గంటల 50 నిమిషాలకు తిరిగి వచ్చేసరికి ఇంటి ప్రధాన ద్వారం మరియు గ్రౌండ్ ఫ్లోర్ డోర్ తాళాలు పగలగొట్టి ఉండడాన్ని గుర్తించారు. లోపల బీరువా లాకర్ కూడా పగలగొట్టి ఉండడంతో అందులో ఉన్న సుమారు 24 తులాల బంగారు ఆభరణాలు కనిపించలేదని ఫిర్యాదు చేశారు.
మీకు తెలుసు, ఆగస్టు 16వ తారీఖున స్టీల్ ప్లాంట్లో సెక్టర్ 6లో ఒక గ్రేవ్ హెచ్బి జరిగింది. డే టైం జరిగిందండి ఇది. మనకి ఇన్ఫర్మేషన్ రాగానే ఎఫ్ఐఆర్ చేసి సీన్కి వెళ్ళారు crime team, south crime team inspector గారి ఆధ్వర్యంలో మన city central crime station inspector గారి టీమ్స్ ఇవన్నీ కూడా ఇమీడియట్గా వెళ్ళడం జరిగింది. అక్కడ క్లూస్ టీమ్ని కూడా తీసుకెళ్ళాము. మనకి సైంటిఫిక్గా క్లూస్ ఆధారంగా ఇమీడియట్గా డిటెక్ట్ చేయడం, క్లూస్ కలెక్ట్ చేయడం జరిగింది. 24 అవర్స్లో ఎవరు చేశారు అనేది కూడా డిటెక్ట్ అయిపోయింది. అండ్ ఈరోజు రిమాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది ముద్దాయిని. ఇది అంతకుముందు అలవాటు పడిన హ్యాబిచువల్ అఫెండర్ ఇతను మాటూరి శ్రీను అని అచ్యుతాపురం సంబంధించిన అతను. యాక్చువల్గా నేటివ్ శ్రీకాకుళం అతను. తిను ఇది అక్కడ రెగ్యులర్గా కొంచెం కొబ్బరికాయలు దింపుడు ఇట్లాంటి వ్యాపారం అది చేస్తుంటాడు. అలా ఆ ఏరియాలో తిరుగుతుండగా ఛాన్స్ అఫెన్స్ లాగా ఇది చేయడం జరిగింది. సైంటిఫిక్గానే ఇది 24 అవర్స్లో చాలా అద్భుతంగా డిటెక్ట్ చేసి సౌత్ క్రైమ్ వాళ్ళు దీన్ని చేయడం జరిగింది. ప్రాపర్టీ ఇంటాక్ట్ ప్రాపర్టీ, ఇందులో 24 తులాస్ గోల్డ్ పోయింది. టోటల్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఇది విత్ ఇన్ 24 అవర్స్ రికవరీ కూడా జరిగిపోయింది. సో నేను సౌత్ క్రైమ్ సిఐ గారిని అండ్ his టీమ్ని, అలాగే సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు రామారావు గారు.
సార్, పాత ముద్దాయి కొత్త అతను?
21లో 2021లో అచ్యుతాపురంలో ఒక హెచ్బి చేశాడండి ఇతను. మరలా ఇప్పుడు మన క్రైమ్ రికార్డ్స్లో అది కూడా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మనం విశాఖ స్టీల్ ప్లాంట్లో చేశాడు.
టోటల్ ఎంతమంది అండి?
ఇతను ఒక్కడే చేశాడు.
ఎన్ని తులాస్ మేడం?
24 తులాస్ అండి గోల్డ్.
మేడం, పబ్లిక్ నుంచి సందేశం ఏముందమ్మా పబ్లిక్ ఇచ్చేది?
ఇప్పుడు ఏంటంటే మన చాలా ఎక్కువ హ్యూజ్, ఇప్పుడు చూస్తే 24 తులాస్ ఇంట్లోనే పెట్టుకున్నారు.
సో పబ్లిక్కి ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీని బ్యాంక్ లాకర్స్లో పెట్టుకోవాలి. ఇంకా స్మార్ట్ లాక్స్ అని మేము అంతకుముందు కూడా, గతంలో కూడా మేము చెప్పాం. స్మార్ట్ లాక్స్ ఇంటి నుంచి, ఇంట్లో ఎవరు లేకుండా మొత్తం బయటకు వెళ్తున్నప్పుడు స్మార్ట్ లాక్స్ తోటి డోర్స్కి అరేంజ్ చేసి చేయడము. అలాగే సీసీ కెమెరాస్ ఇన్ పర్టికులర్ పెట్టుకోవాలి. ఇందులో లక్కీగా మనకి ఆపోజిట్ హౌస్లో కెమెరాస్ అవన్నీ వచ్చి ఉన్నాయి. బట్ ఆ విసినిటీలో తక్కువ కెమెరాస్ ఉన్నాయి. ఆ కెమెరాస్ అవి పెట్టుకోవాలండి, ఎక్కువ కెమెరాస్ పెట్టుకోవాలి. అండ్ ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు పోలీసుకు కూడా ఇన్ఫార్మ్ చేయాలి. LHMS అని మా యాప్ ఉంది. ఎక్కువ టైం బయటకు వెళ్ళేటప్పుడు పోలీసుకు కూడా ఇన్ఫార్మ్ చేయడం చేయాలి.